Hi friends, welcome to our channel. ఈరోజు ప్రెగ్నెంట్ లేడీకి ఓ నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే కనుక యాంటీడీ ఇంజెక్షన్ ఎందుకు ఇస్తారు, యాంటీడీ ఇంజెక్షన్ టెస్ట్ ఎలా చేస్తారు, ఈ ప్రాసెస్ గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం. ఒకవేళ భర్త బ్లడ్ గ్రూప్ పాజిటివ్ అయినట్టయితే, భార్య బ్లడ్ గ్రూప్ నెగటివ్ అయినట్టయితే, ఆ ఉమెన్ ప్రెగ్నెంట్ అయితే కనుక కడుపులో ఉన్న బిడ్డ కడుపులో ఉన్న బిడ్డకు ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా, ఒకవేళ అలా కాంప్లికేషన్స్ ఉంటే ఎలా జాగ్రత్త పడాలో ఒక్కసారి మనం ఈజీగా అర్థమయ్యేటట్టుగా డిస్కస్ చేసుకుందాం. పుట్టబోయే బిడ్డది బ్లడ్ గ్రూప్ పాజిటివ్ అయి ఉండొచ్చు, నెగిటివ్ అయి ఉండొచ్చు. ఒకవేళ బిడ్డది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయి ఉంటే, మదర్ది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అయి ఉంటే, డెలివరీ అయ్యే అయ్యే టైంలో మాత్రం బిడ్డ యొక్క బ్లడ్ అనేది మదర్ బ్లడ్లోకి మిక్స్ అయిపోతుంది. బేబీ యొక్క బ్లడ్ గ్రూప్లో యాంటీజెన్స్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే బేబీ బ్లడ్ అనేది మదర్ బ్లడ్లో మిక్స్ అవుతుందో మదర్ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అనేది రెస్పాండ్ అవుతుంది. అప్పుడు యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది అన్నమాట. బేబీ బ్లడ్ గ్రూప్లో యాంటీజెన్స్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే డెలివరీ అయినప్పుడు బేబీ యొక్క బ్లడ్ అనేది మదర్ బ్లడ్తో మిక్స్ అయినప్పుడు బేబీ యొక్క బ్లడ్లో ఉన్న యాంటీజెన్స్కి విరుద్ధంగా యాంటీబాడీస్ మదర్ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది, ఆ యాంటీజెన్స్కి ఆపోజిట్గా విరుద్ధంగా యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో బేబీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీలో బేబీ బ్లడ్ గ్రూప్ మళ్ళీ పాజిటివ్ అయితే కనుక ఆల్రెడీ మదర్లో యాంటీబాడీస్ రిలీజ్ అయ్యి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయి ఉంటాయి కదా, ఆ మదర్ యొక్క యాంటీబాడీస్ అనేవి బేబీ యొక్క బ్లడ్లో ఉన్న యాంటీజెన్స్తో కలిసిపోతాయి. అప్పుడు ఆ యాంటీజెన్స్ పైన అటాక్ చేసి ఎర్ర రక్త కణాలను డ్యామేజ్ చేస్తాయి అన్నమాట. బేబీ యొక్క ఎర్ర రక్త కణాలని డ్యామేజ్ చేస్తాయి. ఈ కండిషన్ని ప్రివెంట్ చేయొచ్చు. ఎలా అంటే భర్త బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఉన్నప్పుడు భార్య బ్లడ్ గ్రూప్ నెగిటివ్ ఉందనుకోండి, ఆ భార్య ప్రెగ్నెంట్ అయితే కనుక ప్రెగ్నెన్సీ టైంలో ఒక బ్లడ్ టెస్ట్ అడ్వైస్ చేస్తారు, ఇండైరెక్ట్ కోమ్ టెస్ట్ అని బ్లడ్ టెస్ట్ అడ్వైస్ చేస్తారు. ఒకవేళ వాటిలో ఆ టెస్ట్లో యాంటీబాడీస్ డెవలప్ అయినట్లయితే ఫస్ట్ ప్రెగ్నెన్సీలోనే ట్వంటీ ఎయిట్ వీక్స్ అప్పుడు యాంటీ డి యాంటీబాడీస్ ఇస్తారు. మళ్ళీ తర్వాత తర్వాత డెలివరీ అయిన తర్వాత సెవెంటీ టూ అవర్స్ అంటే విత్ ఇన్ త్రీ డేస్లో మళ్ళీ సెకండ్ డోస్ ఇస్తారు. ఇలా చేసినట్లయితే బేబీకి ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఇలా చేసినట్లయితే సెకండ్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.